ప్రభు నందు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. దేవుని బిడ్డలారా, మనం గలతీ పత్రిక 6 అధ్యాయం 1 నుంచి 10 వచనాల్లో అందరికీ మంచి చేయడం అన్న అంశంలో 5 వచనాలు పూర్తి చేశాం. ఈరోజు 6వ వచనానికి వచ్చాం. దయచేసి గమనించండి. వాక్యోపదేశం పొందువాడు ఉపదేశించువానికి మంచి పదార్థములన్నింటిలో భాగమీయవలెను. దేవుని బిడ్డలారా, అక్కడ పుట్నోట్ కూడా మనం గమనిస్తే, వాక్యోపదేశం పొందువాడు సమస్త సద్విషయములలో బోధించువానితో పాలివాడై ఉండవలెను. ఇక్కడ ఈ 6వ వచనం దేవుని వాక్య పరిచర్య చేసే బోధకులు లేక సేవకులు లేక పాస్టర్లు లేక ఇతరులు బీదవారుగా ఉండవచ్చు. వారికి భౌతిక అవసరాలు ఉండవచ్చు. అది జరిగితే వారి ఉపదేశము చేత ఆశ్రయింపబడితే మనము ఆతృత గలవారమై సహాయము చేయుటకు సిద్ధముగా ఉండి మంచి పదార్థములన్నింటిలో భాగమియ్యాలని ఈ లేఖనం సెలవిస్తుంది. దేవుని బిడ్డలారా, రోమాపత్రిక 15 అధ్యాయము 26, 27, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 9, 11, 12, 7, 12వ వచనంలో ఈ విషయాలు మనం వివరంగా చూడవచ్చు. కాబట్టి మనము గుర్తుంచుకోవాల్సిన ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, వాక్య ఉపదేశం పొందువాడు ఉపదేశించువానికి అంటే మంచి పదార్థములన్నింటిలో భాగమియ్యాలన్న ఈ మాటను అర్థం చేసుకొని మనము వ్యక్తికి ఇస్తున్నట్టు కాక దేవునికి ఇస్తున్నట్టు భావంతోనే చేయిస్తే మనకు అది ప్రతిఫలం అవుతుంది. మనం మనిషిని చూస్తే ఇవ్వలేం, దేవుని చూస్తేనే ఇవ్వగలం. అది కూడా బాకీగా లాగా ఇవ్వకూడదు, బలవంతంగా ఇవ్వకూడదు. కేవలం కృతజ్ఞతాభావంతో నేను ఆ దాసుని ద్వారా దేవుని యొక్క వాక్యం పొందాను కాబట్టి నేను పొందిన ఆత్మీయ బలానికి, నేను పొందిన ఆత్మీయ ఆనందానికి నేను ఏమిచ్చినా రుణం ప్రభుకి తీర్చుకోలేను అని మనకు ప్రభు ఆ ప్రేరణతో ఇవ్వగలిగింది మాత్రమే. అలా వాక్య ఉపదేశం ఎవరి ద్వారా నుండి మనం పొందుతున్నామో వారికి ఇమ్మని ఆత్మదేవుని ఇచ్చిన ఆ సలహా మేరకు ముందుకు సాగిపోయే కృప ఆత్మదేవుడు నీకు నాకు మనకు దయచేసి నడిపించును గాక. Amen. May God bless you all.